అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనం ఇవాళ hyderabad boduppalలో ఉన్నటువంటి మహామహిమాన్వితమైనటువంటి శ్రీ మాతా నిమిషాంబదేవి ఆలయాన్ని సందర్శిద్దామండి. ఇక్కడ చాలా విశేషాలు, ప్రత్యేకతలు ఉన్నాయి. అలాగే చరిత్ర, స్థల పురాణం కూడా తెలుసుకోవచ్చు. కేవలం పదహారు ప్రదక్షిణలు చేసినట్లయితే మీరు కోరిన కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అమ్మవారు నిమిషంలోనే మీ కోరిక నెరవేరుస్తారు. అంతటి విశేషమైన ఆలయాన్ని చూద్దాం రండి. ఓం srimatre namaha. ఇవాళ మనం ఒక ప్రత్యేకమైన మహామహిమాన్వితమైన దేవాలయానికి వచ్చామండి. ఈ దేవాలయం మరెక్కడో కాదు, హైదరాబాదులోని boduppalలో ఉంది. చూస్తున్నారు కదా జనం ఎలా ఉన్నారో. బయటే ఇలా ఉంటే లోపల కిటకిటలాడుతూ ఉంటుంది. అంత ప్రత్యేకం ఈ దేవాలయం. ఇంతకీ ఈ దేవాలయం పేరు ఏంటి, అసలు ఇక్కడి మహిమలేంటి తెలుసుకోవాలనుకుంటున్నారా? మీకు అన్నీ వివరంగా చెబుతానండి. మిస్ కాకుండా, స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ దేవాలయం పేరు శ్రీ మాతా నిమిషాంబదేవి. శ్రీ మాతా నిమిషాంబదేవి దేవాలయం అండి. ఈ దేవాలయం అయితే ఎంతమంది పబ్లిక్ వస్తున్నారంటే ఈ యొక్క సోషల్ మాధ్యమాల్లో చూసేసి అంత ప్రత్యేకత. ఇక్కడ చూస్తున్నారు కదండి ధ్వజస్తంభాన్ని. ఈ ధ్వజస్తంభానికి దండం పెట్టుకొని ఇక ప్రదక్షిణలు మొదలు పెడుతున్నారు. చూడండి, ఒకరు కాదు, ఇద్దరు కాదు, వందలు వేల మంది అదిగో ఇలా ప్రదక్షిణలు చేస్తూనే చేస్తూనే ఉంటారు. ఎందుకు అంటే నిమిషంలో మనం ఒక కోరిక కోరుకొని ఆ ధ్వజస్తంభం దగ్గర అక్కడ నుంచి పదహారు ప్రదక్షిణలు చేసినట్లయితే ఇరవై ఒక్క రోజుల్లో మన కోరిక నెరవేరుతుంది. అది ఈ ఆలయం ప్రత్యేకత. అలాగే ఇక్కడ ఉపాలయాలు కూడా ఉన్నాయి. మీరు గమనించినట్లయితే ఇదిగో సీతారాముల దేవాలయం ఇక్కడ ఉంది, గమనిస్తున్నారు కదా. రామలక్ష్మణ సమేత సీత ఉన్నారు. అదిగో ఇది వినాయక దేవాలయం అండి. ఇక్కడ వినాయక స్వామి నైరుతిలో ఉన్నాడు కాబట్టి విశేషమైన యొక్క ఆలయము. కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అమ్మవారు దుర్గాదేవిగాను పార్వతిగాను రెండు రూపాల్లో మనకు దర్శనమిస్తారు. ఎన్నో ఉపాలయాలు కూడా ఇక్కడ మనం సందర్శించుకోవచ్చండి. మీరు గమనిస్తున్నారు కదా, జనాలు చూడండి, ప్రదక్షిణలు చేయడానికి అక్కడ సమయం ఉండదు. పదహారు ప్రదక్షిణలు చెయ్యాలి, ఎప్పుడెప్పుడు చెయ్యాలి. ఆ పదహారు ప్రదక్షిణలు చేయగానే ఆ కోరిక మనకు ఇరవై ఒక్క రోజుల్లో ఖచ్చితంగా నెరవేరుతుందట.
ఆ తర్వాత మళ్ళీ వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి అమ్మవారికి వడి బియ్యం అంటారు కదా, బియ్యం పోయాలన్నమాట. ఎక్కడెక్కడి నుంచో hyderabad, సికింద్రాబాద్ వాళ్లే కాదండి, చుట్టుపుట్టు ఈ జిల్లాల నుంచి కూడా చాలామంది చూడండి తండోపతండాలుగా ఉదయం తొమ్మిది గంటలకే ఇంత ఇదిగా ఉంది. వాళ్ళు ఆ మనుషుల్ని కంట్రోల్ చేసే పరిస్థితి కూడా ఉండదు, ఎందుకంటే అంతమంది. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, స్వామివారు ఇక్కడ అదిగో ఇదేనండి అమ్మవారి nimishabadevi ఆలయము. అక్కడ లోపల వీడియో తీయనీకి అవకాశం లేదు కాబట్టి అదిగో నేను అలా చూపిస్తున్నా. ఇక్కడే అదిగో అమ్మవారు అక్కడ ఉన్నారండి nimishabadevi. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ప్రతి ఒక్కరూ పిల్లలు పెద్దలు అని కాకుండా అందరూ వస్తుంటారు, వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. పెళ్లి కావలసిన వాళ్ళు పెళ్లి గురించి, ఉద్యోగం కావలసిన వాళ్ళు ఉద్యోగం గురించి, సంతానం కావలసిన వాళ్ళు సంతానం గురించి, వాళ్ళ కోరిక ఒక్క నిమిషంలో కోరిక మదిలో అనుకోని ఆ ధ్వజస్తంభం దగ్గర వెంటనే అదిగో ఇలా ప్రదక్షిణలు చెయ్యాలి. సమయం ఉండదు, తక్కువ ఇరుకు ఇరుగ్గా ఉంటుంది. ఆ ఇరుకు ఇరుకు సందులో నుంచే ఇలా హడావుడిగా ఒక్క పదహారు ప్రదక్షిణలు, ఎప్పుడెప్పుడు పదహారు ప్రదక్షిణలు చెయ్యాలా అని చెప్పి చూడండి, చిన్నలు పెద్దలు వృద్ధులు అందరూ అండి అలా పరిగెడుతూనే హడావుడిగా ఉంటారు. చాలా రద్దీగా ఉంటుంది ఎప్పుడు. మేము వెళ్ళింది ఆదివారం రోజు కాబట్టి ఇంకా ఉంది. ఆపేసేయండి, మళ్ళీ చేసుకుందరు. మధ్యాహ్నం రెండు గంటల నుంచి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసేవాళ్ళు ఇప్పుడొద్దు, కేవలం పదహారు ప్రదక్షిణలు చేసేవాళ్లే ఇప్పుడు చేయండి అని చెప్పేసి అనౌన్స్మెంట్ ఇస్తున్నారండి ఆలయ నిర్వాహకులు. ఎందుకంటే మరింత రద్దీ అవుతుంది అక్కడ. అంటే నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసేవాళ్ళు ఎవరు అంటే వాళ్ళ కోరిక నెరవేరిన వాళ్ళు. గతంలో వాళ్ళ ఆలయానికి వచ్చి పదహారు ప్రదక్షిణలు చేసి ఉండి వాళ్ళ కోరిక నెరవేరితే వచ్చి మళ్ళీ అమ్మవారికి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాల్సి ఉంటుందన్నమాట. అయితే ఆ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసేవాళ్ళు మధ్యాహ్నం రెండు గంటలకు మొదలు పెట్టండి, ఇప్పుడొద్దు అని అంటారు. ఆలయ ప్రాంగణంలో కూడా బోలెడన్ని అంగళ్ళు పూజా సామాగ్రికి సంబంధించినటివి ఉంటాయండి. మీరు గమనించినట్లయితే ఇది ఏంటంటే పూర్వం ఇక్కడ ముక్తాకుడు అనే ఋషి ఉండేవాడట. ఆయన శివుడి అంశ అని అందరూ చెప్పేవారు. రాజులు యాగ సంరక్షణ కోసం ఆ ఋషిని పిలిచారు. ఆ విషయం తెలిసిన రాక్షసులు నాశనం చేయడం మొదలుపెట్టారు. ఆ విధ్వంసాన్ని భరించలేక తన శిరస్సును యజ్ఞంలోకి ఖండించి పడవేయబోతుంటే అప్పుడు యజ్ఞకుండల నుంచి పార్వతీ అమ్మవారు ఉద్భవించి ఒక్క నిమిషంలోనే రాక్షసులను సంహరించిందట. అలా ఇక్కడ వెలిసిన పార్వతీమాతకు నిమిషాంబిక అనే పేరు వచ్చినట్లు మనకు పురాణ కథనాన్ని బట్టి తెలుస్తోందండి. గమనిస్తున్నారు కదా, ఇది కృష్ణరాజు వడయార్ అనే రాజు నాలుగు వందల ఏళ్ల క్రితం ఈ దేవాలయాన్ని నిర్మించారని చరిత్ర ద్వారా తెలుస్తుంది. మొదట్లో బాలకొండలో చిన్నగా ఉందంట.
అక్కడికి దూరం కాబట్టి పోలేరని ఇక్కడ బోడుప్పల్లో ప్రతిష్ఠించారట. నిజంగా అమ్మవారి విగ్రహాన్ని చూస్తుంటే, దర్శనం చేస్తుంటే తనివి తీరదన్నమాట, అంత ఇదిగా ఉంటుంది. మీ అందరికీ తెలిసిందే, నిమిష అంటే ఒక నిమిషము, అంబ అంటే పార్వతి అని అర్థము. భక్తులకు దర్శనమిచ్చే నిమిషాంబికాదేవి పార్వతీదేవి అంశమని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ అమ్మవారు చేతిలో ఖడ్గంతో దర్శనమిస్తారు. ఈ అమ్మవారిని భక్తులు ఏమైనా కోరుకుంటే నిమిషంలో ఫలితం లభిస్తుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఆ పక్కనే మనకు పోషమ్మ ఆలయం ఉందండి, అమ్మవారి ఆలయం. అదిగో ఇక్కడ ముడుపులు కట్టారు, నాగ ప్రతిమలున్నాయి పక్కనే. అంటే ఈ నిమిషాంబ ఆలయానికి పక్కనే అదిగో చూస్తున్నారు కదా, అదే పోషమ్మ దేవాలయము. ఇక్కడ ప్రదక్షిణలు చేసి తర్వాత పోషమ్మ అమ్మవారిని చల్లగా చూసే గ్రామ దేవత కదా, అమ్మవారిని కూడా దండం పెట్టుకుందామండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము ఈ నిమిషాంబదేవి అమ్మవారిని దర్శించుకోవాలి దర్శించుకోవాలని. కానీ మనం అనుకుంటే కాదు కదా, అమ్మవారి పిలుపు ఉండాలి. అలా అమ్మవారి పిలుపు మేరకు మేము గత ఆదివారం వెళ్ళడం జరిగింది. రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్నాయండి. ఇంకా దాని యొక్క ప్రశస్త్యము, పవిత్రత నేను మీకు చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలిసిందే. ఇదేనండి చూస్తున్నారు కదా అమ్మవారి ఆలయము. లోపలికి వెళ్ళి అమ్మవారిని మీకు చక్కగా చూపిస్తాను. ఇక్కడ అమ్మవారిని మనం దర్శించుకోవచ్చు, వీడియో కూడా తీసుకోవచ్చండి. ఇక్కడ ఎవరు ఇబ్బంది అభ్యంతరం పెట్టలేదు. అక్కడైతే చాలా రష్గా ఉంది కాబట్టి అక్కడ ఫోటో కానీ వీడియో కానీ తీయకూడదు అన్నారు. అందుకని అమ్మవారిని మీకు ఫోటో ద్వారా చివరిలో చూపిస్తాను. నిమిషాంబదేవి అమ్మవారు ఎలా ఉంటారో చూద్దురు. అదిగో ఇక్కడ మీరు చూస్తున్నది పోషమ్మ దేవాలయం. పోషమ్మ అమ్మవారు దయగల తల్లి, చల్లని దీవెనలు అందించమ్మా, మీ భక్తులనందరినీ దయతో కావు. చాలా బాగుంటుందండి. వీలైతే మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళండి. ఇది ఉప్పల్ తర్వాత boduppal అని వస్తుందండి. ఆ boduppal దగ్గరలో లోపలికి ఉంటుంది. అసలు ఆ చిన్న చిన్న వీధుల్లో చాలా గల్లీ అంటారు కదా, సందు, ఆ సందు లోపల ఉంటుంది. అరే ఇంత చిన్న సందులో ఇంత మహిమాన్వితమైన అమ్మవారి ఆలయం ఉందా అని ఆశ్చర్యపోక మానదు. ఇప్పుడిప్పుడే చాలా డెవలప్ అవుతోందండి. అసంఖ్యాక మంది భక్తులు వస్తున్నారు. తమ కోరికలు తీర్చమని అమ్మవారిని పద పదహారు ప్రదక్షిణలు చేసి అడుగుతున్నారు. అమ్మవారు వాళ్ళ మొర ఆలకించి వాళ్ళ కోరికలు తీర్చిన అనంతరం మళ్ళీ వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయడం అనేది జరుగుతుంది. ఇందాక మీకు చూపించాను కదా, ఎన్నో ఉపాలయాలు కూడా ఇక్కడ ఉన్నాయండి, గమనించుంటారు మీరు. ఇక్కడ జ్యేష్ఠ శుక్ల ద్వాదశి రోజున అమ్మవారిని ప్రతిష్ఠించారు కాబట్టి ప్రతి ఏడు ఆ రోజున వెయ్యి లీటర్ల పండ్ల రసాలతో అభిషేకం చేస్తారటండి. ఇది చాలా విశేషమైన ఇది. శుక్రవారం నాడు రాహుకాలంలో నిమ్మకాయలతో దీపం ముట్టిస్తారు. నవరాత్రులలో కుంకుమార్చన, చండీ హోమం చేస్తారు. అంతేకాకుండా వివిధ అలంకారాలతో అమ్మవారు దర్శనమిస్తారు. ఇక ఎలాగూ అమ్మవారి ఇవి నవరాత్రులు, శరన్నవరాత్రులు రాబోతున్నాయి కదా, అప్పుడు ఈ ఆలయం మరింత భక్తజన సందోహంతో కిటకిటలాడుతుంటుంది అని మనం చెప్పక తప్పదు. ఇక్కడ ఇందాక మీరు శివుణ్ణి చూశారు లోపల. ఈ శివుణ్ణి ముక్తికేశ్వరుడిగా ఇక్కడ శివుడు పూజలు అందుకుంటున్నారండి. అలాగే ఆలయానికి వచ్చే భక్తులు గాజులు, నిమ్మకాయలు, చీర, పసుపు కుంకలు అమ్మవారికి సమర్పిస్తారు. నిమ్మకాయను తీసుకువెళ్ళి ఇంట్లో కట్టుకోవచ్చండి. Please watch, like, share and subscribe Sahitya T V.